హాయ్ ఫ్రెండ్స్, జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఖగోళంలో అనేక గ్రహాలు ఉన్నాయి. ఒక్కో గ్రహానికి సొంత లక్షణాలు ఉన్నాయి. వీటిలో శుక్రగ్రహం ఒకటి. శుక్రుడు అనేది ఆనందం, శ్రేయస్సు, విజయానికి సంబంధించిన గ్రహం. వేద జ్యోతిష్యంలో దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ గ్రహం చాలా మంచిగా భావిస్తారు. అదేవిధంగా జాతకంలో శుక్రుడు బలంగా ఉంటే వారికి సంతోషకరమైన వివాహిక జీవితం, ఆస్తి, వాహనాలు, సంపద వంటి భౌతిక సుఖాలు కలుగుతాయని నమ్ముతారు. శుక్రుడు మీనరాశిలోకి ప్రవేశించాడు. ఆ రోజు సాయంత్రం 4:54 నుంచి 12:07 వరకు అదే రాశిలో ఉంటాడు. అయితే దీని కారణంగా ఈ సమయంలో కొన్ని రాశుల వారిపై మంచి ప్రభావం కూడా ఉంటుంది. మేషం. శుక్రుడు మీనరాశిలో సంచరిస్తున్న సమయంలో మేషరాశి వారికి చాలా మంచి జరుగుతుంది. అదృష్టం లభిస్తుంది. ఈ కాలంలో కెరియర్ లైఫ్లో చెప్పుకోదగిన వృద్ధి సాధిస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్లు లభించే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు ఎక్కువగా లాభాలు వస్తాయి. సొంత వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మేషరాశి వారికి భాగస్వామితో ఏకాంత సమయం గడపడానికి అవకాశం లభిస్తుంది. ప్రేమ సంబంధాలు మరింత బలపడతాయి. పెళ్లి గురించి ఆలోచిస్తున్న వారికి ఈ సమయం కలిసి వస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి కూడా ఈ సంచార సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో కెరియర్ లైఫ్లో వృద్ధి సాధిస్తారు. కొత్త ఉద్యోగ అవకాశాలు, ప్రమోషన్లు వంటివి లభిస్తాయి. ఉద్యోగుల జీతం పెరిగే సూచనలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కొంతమందికి విదేశాలలో పనిచేసే లక్కీ ఛాన్స్ కూడా రావచ్చు. అలానే ఉన్నతాధికారులతో సంబంధాలు మెరుగుపడతాయి. భాగస్వాములతో కలిసి ప్రయాణాలు చేయవచ్చు. వృషభ రాశి. వృషభ రాశి వారికి సైతం ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. వీరికి వృత్తి వ్యాపారాల్లో అనేక కొత్త అవకాశాలు లభిస్తాయి. వ్యాపారం విస్తరించడానికి, కొత్త వెంచర్లు ప్రారంభించడానికి కూడా మంచి సమయం. ఉద్యోగులకు ప్రమోషన్లు, జీతం పెరుగుదల లభించే అవకాశం ఉంది. ఈ కాలంలో ఊహించని ఆర్థిక లాభాలు వస్తాయి. వృషభ రాశి వారి జీవితంలోని చాలా విషయాల్లో అదృష్టం వరిస్తుంది. ఈ రాశి వారు ఈ కాలంలో కుటుంబంతో కలిసి సంతోషంగా గడుపుతారు. సమాజంలో గుర్తింపు పెరుగుతుంది. శుక్రుడు మీనరాశిలోకి ప్రవేశించడం వల్ల కర్కాటక, సింహం, కన్య, వృశ్చికం, తులారాశులకు చాలా మంచి జరుగుతుంది. వ్యాపారస్తులకు ఈ కాలంలో మంచి లాభాలు వస్తాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. కుటుంబంతో కలిసి సంతోషంగా గడుపుతారు. ఈ కాలంలో జీవితంలో శ్రేయస్సు పెరుగుతుంది. మనకు ఆనందం, ప్రశాంతత కలుగుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ వ్యవధిలో వృశ్చిక రాశి వారు ఆఫీస్లో వాదనలకు దూరంగా ఉండాలి. కోపం, ఆవేశాలను కంట్రోల్లో ఉంచుకోవాలి. ఓపికతో పనులు చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ధనస్సు, మకరం, కుంభం, మీన రాశుల వారు వృత్తి జీవితంలో ఎక్కువగా లాభాలను ఆశించవచ్చు. లవ్ రిలేషన్షిప్స్ లో మంచి జరుగుతుంది. సింహరాశి, తులారాశి వారికి ఈ కాలంలో కొత్త సవాళ్లు ఎదురవుతాయి. ఓపికతో ప్రశాంతంగా ఉంటే ఈ సవాళ్లను అధిగమించగలరు.
బేసిక్స్కు కట్టుబడి ఉంటే ఏవైనా అడ్డంకులు ఎదురైనా వాటిని ఈజీగా దాటుకొని ముందుకు వెళ్ళవచ్చు. తులారాశి వారు ఇతరులతో అనవసర వాదనలను మానుకోవాలి. పనికి ప్రాధాన్యత ఇవ్వాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.